దించాలా, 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 ఇంకా దించాలా, అందరు కనపడాలి, దించాలా. అది మీరు నడవండి, మీరు నడవండి, నడవండి.
ఉగ్రవాద చర్యలు,
ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద చర్యలు. We want justice, we want justice, we want.
కొంచెం పక్కన, కొంచెం మెల్లగా దించాలా, కింద దించాలా. ఏ బాబు.
చర్యలు, ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద చర్యలు. We want We want We want We want
Justice. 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 We want justice. We want justice. We want justice. ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద చర్యలు. We want justice. We want justice. We want justice.
Modi గారి పంతం,
మోడీ గారి పంతం, మోడీ గారి పంతం, మోడీ గారి పంతం. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. నశించాలి ఉగ్రవాదుల దాడులు, నశించాలి ఉగ్రవాదుల దాడులు, నశించాలి ఉగ్రవాదుల దాడులు, నశించాలి ఉగ్రవాదుల దాడులు. We want justice. We want justice. We want justice. We want justice.
నశించాలి ఉగ్రవాద దాడులు, నశించాలి.
We want justice. We want justice. We want justice. We want justice. Narendra Modi గారి పంతం, నరేంద్ర మోడీ గారి పంతం, నరేంద్ర మోడీ. We want justice. We want justice. We want justice. నశించాలి ఉగ్రవాదుల దాడులు, నశించాలి ఉగ్రవాదుల దాడులు, ఉగ్రవాదుల దాడులు, ఉగ్రవాదుల దాడులు. నరేంద్ర మోడీ గారి పంతం, నరేంద్ర మోడీ గారి పంతం.
అందరికీ నమస్తే. మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, మా అధిష్టానం ఇచ్చిన సూచనల మేరకు, అందులోనూ ఈరోజు దేశంలో మనకు మన సోదరులు సోదర సోదరులందరూ కూడా, ముఖ్యంగా హిందూ సోదరుల మీద అమానవీయంగా దాడి జరిగి దారుణంగా వాళ్ళని చంపేయడం జరిగింది. ఇదంతా కూడా పాకిస్తాన్ ప్రేరేపిత కుట్రగా భావించబడుతోంది. దీన్ని పూర్తిగా ఖండిస్తూ మా నాయకుడు వెంటనే స్పందించారు. ఆయన ఎంతో కలత చెంది, దేశ భద్రత కంటే ముఖ్యమైనది ఇంకోటి లేదు, దేశ భద్రత కంటే మనకు రాష్ట్రం కానీ నేను లేదు నా కుటుంబం కానీ తర్వాతే అని నమ్మిన నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అందుకోసమే ఆయన ఈ మూడు రోజులు కూడా జనసేన పార్టీ తరఫున సంతాప దినాలు, అలాగే సంఘీభావం తెలపడానికి మా కార్యక్రమాలను ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మేము ఇక్కడ కడప జిల్లా పార్టీ కార్యాలయం నుంచి అప్సరా కూడలి వరకు కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా మా యొక్క సంతాపాన్ని, ఎవరైతే ప్రాణాలు కోల్పోయి ఉన్నారో వారి కుటుంబాలకి మా సంతాపాన్ని తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఒక సంఘీభావాన్ని తెలియజేస్తూ, భారతదేశ పౌరులందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఒకటిగా ఉండాలి, ఇప్పుడు ఏకమవ్వాలి, అందరూ కూడా ఏకమై మన దేశం కోసం, దేశ భద్రత కోసం ఒకే మాట పైన ఉండాలి. మన దేశాన్ని కంటే మించింది మన కుల మతాలు కాదు అన్న విషయాన్ని మరొకసారి ఒక స్ఫూర్తివంతంగా తెలియజేయడానికి మా నాయకుడి ఉద్దేశం, మా నాయకుడి ఆశయం తెలియచేయడానికి ఈ కొవ్వొత్తుల ర్యాలీ తీసుకెళ్తున్నాం. అలాగే కడప నుంచి ఈ దీపాలు వెలిగించడం ద్వారా, కొవ్వొత్తుల ద్వారా మేము వారి పవిత్ర ఆత్మలకి శాంతి కలగాలని కడప దీపాలన్నీ కూడా కోరుతున్నాయి. అలాగే ఈ కడప దీపాలన్నీ కూడా ఖచ్చితంగా మోదీ గారి వెంట ఉంటామని కడప దీపాలన్నీ కూడా వారికి వెన్నంటిగా ఉండడానికి కూడా తెలుపుతున్నాయి. అలాగే ఎవరైనా సరే ఉగ్రవాదులందరికీ కూడా హెచ్చరిస్తున్నాం, కడప దీపాలన్నీ కూడా మీ అంతు చూసే వరకు మిమ్మల్ని ఏరి ఎక్కడ దాక్కున్నా కూడా మిమ్మల్ని ఏరి ఏరి వేరి మిమ్మల్ని అందరినీ కూడా తుదముట్టించేంత వరకు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వారికి అండగా ఉంటారు, మన మన దేశ ప్రధానికి అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా మరొక్కసారి ఆ కోల్పోయిన వారికి ప్రాణాలకి శాంతి కలగాలని, వారి ఆత్మలకు శాంతి కలగాలని మేము కోరుకుంటూ వారి కుటుంబాలకి మేము అండగా ఉంటామని, అలాగే ప్రజలంతా కూడా దేశం వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఏకమై మనమందరం కూడా ఈరోజు ఈ కష్టకాలంలో ఈ విపత్కర పరిస్థితులలో మనమంతా మన ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా ఉండాలని ఒక స్ఫూర్తివంతంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియజేయాలని అందరికంటే ముందుగా మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం, ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరంద మనమంతా ఏకమవుదాం, మన మోడీ గారికి అండగా ఉందాం, మన దేశ భద్రత కంటే మనకు ముఖ్యమైనది ఇంకొకటి లేదని తెలియజేస్తూ జై జనసేన, జై భారత్.